Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మనం నిన్న మొన్న ఒక టాపిక్ మాట్లాడున్నాం సాయిరెడ్డి గురించి. vijayasai reddy కొత్త పార్టీ అంటే వైసీపీలో వణుకు పుడుతోంది అనేది. ఎస్, నిజంగానే వణుకు పుడుతోంది. ఈరోజు చూస్తే ఆపరేషన్ vijayasai reddy సజ్జలే కర్త కర్మ క్రియ అని చెప్పేసి ఇంకో టైటిల్ పెట్టాను నేను. ఆ అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఎప్పుడైతే vijayasai reddy మాట్లాడారో మీడియా ముందుకు వచ్చి, ఒకవైపేమో ఆయన వ్యవసాయం చేసుకుంటూ పూర్తిగా కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పారు. అయితే లేటెస్ట్గా ఆయన శ్రీకాకుళంలో రెడ్డి సామాజిక వర్గం ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో పాల్గొంటూ కొన్ని కీలక కామెంట్స్ చేశారు. చాలా రోజుల తర్వాత ఆయన either in position or in opposition ఎక్కడున్నా vijayasai reddy ఎప్పుడు కూడా వార్తల్లోనే ఉంటారు. నేను రాజకీయాల్లో లేను అని చెప్తున్నా ఆయన్ని అటు మీడియా కానీ ఇటు సోషల్ మీడియా కానీ ఎప్పుడు వార్తల్లోకి తీసుకొస్తానే ఉంది. వాళ్ళకంటే ఇంకా వైఎస్ఆర్సీపీ ఎక్కువగానే తీసుకొస్తా ఉంది ఈ రోజున. ఇక్కడ మనం చూస్తే ఆయన కొన్ని కీలక కామెంట్స్ చేశారు. అటు పవన్ కళ్యాణ్తో తనకు శత్రుత్వం లేదన్నారు, తనకు ఎప్పటి నుంచో మిత్రుడు ఆయన అన్నారు. అంతేకాదు చంద్రబాబు నాయుడుతో తనకు ప్రత్యేకంగా వ్యతిరేకత ఏం లేదు ఆయన మీద అని చెప్పారు. వీటన్నిటికంటే ఆయన చేసిన ఒక కామెంటు వైఎస్ఆర్సీపీని ఉలిక్కిపడేలాగా చేసింది. అదేంటో కాదు, ఆయన పార్టీ పెడుతున్నానని చెప్పడం. అవసరమైతే నేను పార్టీ పెడతాను అంటూ ఒకటి రెండు సార్లు ఇచ్చారు ఆయన ఆ స్టేట్మెంట్. పార్టీ పెడతానని ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఎలాంటి ఆందోళన వచ్చి ఉండిద్ది అనేది నేను ఊహించగలను. ఎందుకంటే నేను ఆ పార్టీ బిట్లో దాదాపు 10 ఏళ్ళు ఉన్నాను. ఎవరి యాటిట్యూడ్ ఏంటి, సాయిరెడ్డికి ఉన్న స్టామినా ఏంటి, ఆ పార్టీలో ఆయనకున్న హోల్డ్ ఏంటి అనేది పూర్తి స్థాయిలో నాకు అవగాహన ఉంది. ఇక్కడ మనం చూస్తే నేను ఎన్నోసార్లు చెప్తాను ఈ మాట, పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రస్థానంలో అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి పార్టీ పెట్టిన దగ్గర నుంచే vijayasai reddy ఉన్నారు జగన్మోహన్ రెడ్డితో, sajjala ramakrishna Reddy కూడా ఉన్నారు. పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు కానీ, పార్టీలో ఉండి అసంతృప్తిగా అట్లాగే తమ జీవితాన్ని వెల్లదీస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే టికెట్లు రాక అసంతృప్తితో జగన్మోహన్ రెడ్డి తిట్టి బయటికి వెళ్ళిన వాళ్ళు కానీ, మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన వాళ్ళు కానీ, ఎవరు కూడా సాయిరెడ్డిని ఒక మాట ఎప్పుడు కూడా అనలేదు. ఎవరు కూడా బయటికి వెళ్ళిన వాళ్ళు ఒక్క విమర్శ కూడా విజయసాయిరెడ్డిని అనలేదు, టార్గెట్ చేయలేదు. ఆ స్థాయిలో పార్టీ మీద తన ముద్ర వేయగలిగాడు ఆయన. అందరూ అనుకుంటున్నారు vijayasai reddy వెళ్ళిపోతే నాకు సజ్జలా ఉన్నారేమో మా పార్టీకి వైఎస్ఆర్సీపీ నేతలు అనుకోవచ్చేమో, కానీ సజ్జల కేవలం కొన్ని ఇష్యూస్ వరకే ఆయనకు పరిమితం. ఒక బెస్ట్ స్ట్రాటజిస్ట్ని వైఎస్ఆర్సీపీ కోల్పోయింది ఈ రోజున. ఒక మంచి వ్యూహకర్తని వైఎస్ఆర్సీపీ పొలిటికల్ స్ట్రాటజిస్ట్ని కోల్పోయింది. ఆ వాల్యూ ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అందుకే ఈ రోజున vijayasai reddy పార్టీ పెడతాను అని చెప్పడంతోనే ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీలో కలకలం, ఒక్కసారిగా ఉలిక్కి పడింది ఆ పార్టీ. ఉలిక్కి పడటమే కాదు, సజ్జల రూపంలో దానికి రిటార్ట్ బయటకు వస్తూ ఉంది. నేను ఊహించాను ఇది కూడా, ఎందుకంటే vijayasai reddy మీద మాట్లాడే వాళ్ళు ఆ పార్టీలో ఎవ్వరూ లేరు. జగన్మోహన్ రెడ్డి పిలిచినా, జగన్మోహన్ రెడ్డి కన్విన్స్ చేసినా విజయసాయిరెడ్డిని విమర్శ చేసేందుకు, విజయసాయిరెడ్డిని టార్గెట్ చేసేందుకు ఎవరు కూడా ముందుకు రారు. ఎందుకంటే ఆ స్థాయిలో ఆయనకు ఆ రెప్యుటేషన్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు పార్టీ నుంచి బయటకు వెళ్ళినా. అయితే అలాంటి విజయసాయిరెడ్డిని టార్గెట్ చేయాలంటే ఉన్న ఏకైక వ్యక్తి ఎవరు అంటే sajjala ramakrishna reddy. నిజానికి జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయొచ్చు, బట్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఒకసారి మాట్లాడితేనే దానికి vijayasai reddy స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చున్నారు. సో అందుకని ఈరోజు సజ్జల ఒక్కడే విజయసాయిరెడ్డిని టార్గెట్ చేయగలరు. అటు పవన్ కళ్యాణ్ని పొగడ్డం నాకు మిత్రుడని, ఇటు చంద్రబాబు నాయుడుతో వ్యతిరేకత లేదంటం కూడా వైఎస్ఆర్సీపీని పించి చేసింది. కానీ అంతకంటే ఎక్కువగా పార్టీ పెడితే ఈరోజు డ్యామేజ్ అయ్యేది వైఎస్ఆర్సీపీనే. ఆయన ఫాలోయర్స్, ఆయనతో సఖ్యతగా ఉన్న నేతలు, సన్నిహితులు చాలామంది ఉన్నారు వైఎస్ఆర్సీపీలో. వాళ్ళందరి మైనస్లు ఏంటి, ప్లస్లు ఏంటి అన్నీ తెలుసు విజయసాయిరెడ్డికి. సో వాళ్ళంతా కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు వైఎస్ఆర్సీపీ ఉలిక్కి పడింది. ఈరోజు సజ్జల్ని పెట్టింది ముందు పెట్టి విజయసాయిరెడ్డిని టార్గెట్ చేయించే ప్రయత్నం. ఆల్రెడీ ఆయన కొడుకు సజ్జల భార్గవ్ సోషల్ మీడియా వేదికగా సాయిరెడ్డి మీద టార్గెట్ మొదలు పెట్టేశారు. ఆల్రెడీ స్టార్ట్ అయింది నిన్నటి నుంచే. అయితే ఇలాంటి సందర్భంలో సజ్జలు కూడా లేటెస్ట్గా vijayasai reddy గురించి మాట్లాడడం జరిగింది. ఎందుకు సజ్జల ఒక్కడే ఎందుకు ఈ ఆపరేషన్ స్టార్ట్ చేశారు అంటే, సజ్జల రామకృష్ణారెడ్డికి స్టార్టింగ్ నుంచి vijayasai reddy అంటే పడదు. ఎందుకంటే ఒక ఈగో, డైరెక్ట్గా సీఏ నుంచి అటు మంచి ఎంటర్ప్రెన్యూర్గా, అదేవిధంగా చూస్తే వైఎస్ఆర్సీపీకే కాదు వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది కీలక నేతలకు, జగన్కు, ఆయన తండ్రి రాజశేఖర రెడ్డికి, వాళ్ళ కంపెనీలకి కూడా మంచి ఆడిటర్గా వ్యవహరించారు. తర్వాత ప్రధాన కార్యదర్శి పదవి, తర్వాత రాజ్యసభ పదవి, ఇన్ని వచ్చినాయి. బట్ సజ్జల పార్టీలోకి వచ్చినప్పటికీ ఆయన కొన్ని రోజులు ఆయన మీడియా బాధ్యతలు చూసుకుంటూ వచ్చారు. ఏదో జగన్మోహన్ రెడ్డి స్పీచ్లు అవి చూసుకుంటూ ఉండేవాళ్ళు స్టార్టింగ్లో. అయితే ఎప్పుడైతే vijayasai reddy రాజ్యసభ సభ్యుడయ్యారో, సజ్జలేమో అటు భారతికి చాలా దగ్గర, ఫ్యామిలీకి బంధుత్వం కూడా ఉంది, జర్నలిస్ట్ బ్యాక్గ్రౌండ్. అప్పటి నుంచి కూడా సజ్జలకు ఒళ్ళుమంట, ఈగో అనమాట. విజయసాయిరెడ్డికి ఆ పదవి రావడం అనేది ఆయన డైజెస్ట్ చేసుకోలేకపోయారు. అలా అని పార్టీ నుంచి బయటకు వెళ్ళలేకపోయారు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని. అందుకే అక్కడ Sajjala group versus Vijayasai Reddy group అన్నట్టు ఉండేది. సాయిరెడ్డి ఏది మాట్లాడినా దానికి వెనక ఏదో ఒకటి వీళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. సాయిరెడ్డి గ్రూప్ ఏది చేసినా దానికి వ్యతిరేకంగా వీళ్ళు ఏదో హడావిడి చేసేవాళ్ళు. అలా లోటస్ పాండ్ వేదికగా రెండు గ్రూపులు ఉండేవి. బట్ సాయిరెడ్డి ఎప్పుడు కూడా ఢిల్లీ స్థాయిలో ఫోకస్ పెట్టేవాళ్ళు కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలను ఎప్పుడు ఆయన పట్టించుకునేవాళ్ళు కాదు. అక్కడి నుంచి మనం చూస్తే సో సాయిరెడ్డికి మరోసారి దాన్ని రెన్యువల్ చేయడం కానీ, సో అధికారంలోకి రావడం కోసం సాయిరెడ్డి చేసిన ప్రయత్నాలు కానీ, మోడీ దగ్గర నుంచి అటు అమిత్ షా దాకా ఆయనకున్న పరిచయాలు, the best లైజనర్గా పార్టీ కోసం పనిచేసిన తీరు కానీ, పీకే లాంటి వాళ్ళని ఒప్పించడం కానీ పార్టీ కోసం స్ట్రాటజిస్ట్గా, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎసెట్స్ అయినాయి విజయసాయిరెడ్డికి. ఆ పాదయాత్ర రూపంలో జగన్మోహన్ రెడ్డి జనంలో ఉంటే vijayasai reddy పార్టీకి ఉన్న అవసరాలను కానీ, క్యాడర్ మనోభావాలను కానీ ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తూ వాళ్ళకి అండగా ఉండే ప్రయత్నం చేశారు. 151 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి అంటే ఆయన ఒక్కటి పాదయాత్ర వల్లే రాలేదు, vijayasai reddy వ్యూహాలు కూడా అందులో చాలా కీలక భాగస్వామ్యం పోషించాయి. సో ఉత్తరాంధ్ర బాధితులలో ఆయన పెట్టడం అనేది కూడా సజ్జల లాంటి వ్యూహమే, సజ్జల వాళ్ళ వ్యూహమే సీరియస్గా. ఎందుకంటే సాయిరెడ్డి దగ్గర ఉంటే సజ్జల మాట చెల్లదు జగన్మోహన్ రెడ్డి దగ్గర. అందుకే విజయసాయిరెడ్డిని అలా పంపించేశారు. ఇలా ఈయన మీడియా సలహాదారు అయ్యారు. సో సలహాదారు అయిన తర్వాత vijayasai reddy మీద ఒక బురద పోసే ప్రయత్నం జరిగింది ఆ పార్టీలో. ఎంవి సత్యనారాయణతో విభేదాలు అన్నారు, వైజాగ్లో భూమా ఆక్రమణలు అన్నారు, శరత్చంద్రారెడ్డి అరెస్ట్ అన్నారు లిక్కర్ స్కామ్లో. సో తారకరత్న చనిపోతే ఆ ఫ్యామిలీకి అండగా నిలబడితే చంద్రబాబు నాయుడికి సన్నిహితుడు అన్నారు. ఇలా అవకాశం వచ్చినప్పుడల్లా ఆయన్ని సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా టార్గెట్ చేస్తానే వచ్చారు. ఒక సఫికేషన్ క్రియేట్ చేశారు. డైరెక్ట్ తాను పార్టీలోకి తీసుకొచ్చిన వేమిరెడ్డి మీదే పోటీ చేయించారు, బలవంత పెళ్లి చేసే ప్రయత్నం చేశారు నెల్లూరులో. సో పార్టీ ఓడిపోయిన తర్వాత vijayasai reddy గౌరవంగా బయటకు వచ్చారు, ఈ సఫికేషన్ తీసుకోలేక పొమ్మనకుండానే పొగబెడుతున్న పరిస్థితుల్లో. సో అందుకే ఈరోజు vijayasai reddy లాంటి నేత వెళ్తే పార్టీ మొత్తం ఒక్కసారిగా స్తంభించిపోయింది. అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాల. మళ్ళీ ఆయన పార్టీలోకి రావాలి, మళ్ళీ ఆయన పార్టీలోకి రావాలని పాపం ఆ పార్టీ నేతలంతా పోస్టులు పెడతా ఉంటారు ఇలాంటి వీడియోస్ ఏమన్నా మనం చేసినప్పుడు కూడా. సో అలాంటి సందర్భంలో ఈరోజు విజయసాయిరెడ్డిని టార్గెట్ చేయడానికి సజ్జలను మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఎంచుకోవడానికి కారణం ఏంటంటే సజ్జల ఒక్కడే మాట్లాడగలరు vijayasai reddy గురించి, ఇంకెవరు కూడా మాట్లాడే సీను లేదు, ఆ సాహసం కూడా చేయరు. అందుకే ఆపరేషన్ సాయిరెడ్డి అనే విధంగా, టార్గెట్ సాయిరెడ్డి అనే విధంగా ఈరోజు అటు భార్గవరెడ్డి అండర్లో సోషల్ మీడియా కానీ సజ్జల ఎందుకంటే సలహాదారులుగా లేకపోయినా ఈ సలహాదారే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు. సో అలా సలహాదారు అండర్లో కానీ మొత్తానికైతే టార్గెట్ vijayasai reddy అన్న ఆపరేషన్ అయితే నడుస్తూ ఉంది.